స్ఫూర్తి చదువుతుంది, మన ముందు ప్రమాణం చేస్తుంది. పాపని ప్రమాణ పత్రాలు చదువుతుంది.
నిన్ను నా జీవిత భాగస్వామిగా స్వీకరిస్తున్నాను. మనమిక అన్యోన్య అనురాగాలతో జీవనయాత్రను సాగిద్దాం. కష్టసుఖాలలో పాలు పంచుకుందాం. పరస్పర గౌరవంతో, బాధ్యతతో నడుచుకుందాం.
From this moment, I accept you as my life partner. I believe that this bond of friendship will make our life joyful and meaningful. As your lifelong companion, I shall recognize and uphold my responsibilities.
And elders. From this auspicious moment, we both have decided to live together as husband and wife. Hereafter, throughout our lives, we shall conduct ourselves with unity in thought, word, and action. We shall strive for the well-being and progress of each other and our families, recognizing that our future is connected to social progress. We commit ourselves to work to the best of our ability for the welfare of society and the prosperity of our nation. This is the solemn vow we make today in your presence from this platform. Thank you.
వాళ్ళు విడివిడిగా ప్రమాణం చేసిన దానికన్నా కలిసి చేసిందే బాగున్నట్టుంది. ఇద్దరు ఇద్దరు సామరస్యంగా ఒకే టోన్లో మనకి ప్రమాణం చదివినిపించారు. వారు ఆ, ఆ రకంగా చిరకాలంగా వారు ఈరోజు ప్రమాణాన్ని ఎలా కలిసి స్పష్టంగా మనకి చదివారో ఆ రకంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ, వధువులు సంతకాలు పెడతారు. మీరు సంతకాలు.
ఆచార్యుల వారి సంతకం. అట్లాగే సోమయ్య గారిని, సరళ గారిని విట్నెస్ సంతకాలకు రావాల్సిందిగా కోరుతున్నా. Grooms Nivedita, Rekha, please come to the.
एक बार इधर देखो, साइन करते देखो इधर थोड़ा फेस कम डालो లేదంటే రైట్, हाँ రైట్, ఓకే.
రోజులు వస్తాయని ఇందాక రోజుల కోసం పోయినా రోజులు కోసం నేను వీడియో తీయమన్నా
एक बार इधर देखो,
ఇప్పుడు దండలు మార్చుకుంటారు. దండలు మార్చుకున్న తర్వాత వారు భార్య భర్తలు అయిపోతారు. ఎవరు వేస్తారు?
एक बार इधर इधर देखो एक बार।
పూర్తికి ధైర్యం ఎక్కువగానే ఉంది, అందుకని పూర్తి కేటాయించారు.
And Spoorthi has become husband and wife. We wish all of us wish their happy married life. And I also extend our thanks to ఇప్పటితోటి వివాహం ముగిసింది. అధ్యక్షులు వారు మిగతా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ఎన్నో పనుల ఒత్తిడులు ఉన్నా ఈ వివాహ ఆదర్శవంతమైన వివాహ కార్యక్రమానికి మీరు తప్పనిసరిగా రావాలి అని కోరిన వెంటనే అంగీకరించి వచ్చి నిర్వహించారు. వారికి ఈ ఇరు కుటుంబాల తరపున, ఇక్కడ ప్రజాతంత్ర ఉద్యమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ వివాహ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఓకే. వ్యవసాయ కార్మిక సంఘం అఖిల భారత ప్రధాన కార్యదర్శి వెంకట్ గారు, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భాస్కర్ గారు, ఆవాజ్ ప్రధాన కార్యదర్శి అబ్బాస్ గారు కూడా వేదిక మీద ఉన్నారు. ఇప్పుడు ఈ వివాహ కార్యక్రమ ముఖ్య అతిథి పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం గారిని సందేశం ఇవ్వవలసిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం. మా అందరి సమక్షంలో నూతనంగా దంపతులైనటువంటి స్వప్నిల్, స్ఫూర్తి, ఈ కొత్త దంపతులకు నా తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పెద్దలు రాహుల్ గారు చెప్పినట్టుగా మామూలుగా సాంప్రదాయ పద్ధతుల్లో మంత్రాలు మేళతాళాలు లేకుండా పెళ్లి చేసుకోవడం, ప్రతిజ్ఞ చేయడం, దండలు మార్చుకోవడం ఒక ఆదర్శమైన పద్ధతిగా మనం భావిస్తూ వచ్చాము. అది ఆదర్శమే. అంతకంటే గొప్ప ఆదర్శంగా ప్రాంతాల మించి, కులాలకు అతీతంగా, భాషలకు అతీతంగా జరిగిన ఈ పెళ్ళి నిజమైన స్వచ్ఛమైన ప్రేమతో కూడిన పెళ్లిగా మనం భావించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి వివాహ వ్యవస్థలో ఒక అభ్యుదయకరమైన ఆహ్వానించదగిన మార్పు రావాలంటే ఈ రకమైన వివాహాలు పెరగాలి. అబ్బాయి అమ్మాయి పరస్పరం ఇష్టపడి అభిప్రాయాలు కలిసి అభిరుచులు ఒకటై జరిగే వివాహాలు ఎక్కువ కాలం శాశ్వతంగా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. అట్లా కాకుండా భిన్న ప్రభావాలతో జరిగే వివాహాలు కొన్ని బాగానే ఉన్నప్పటికీ ఇప్పుడున్న నాగరిక పరిస్థితుల్లో ఎక్కువ డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మనం కూడా పెద్దలంగా మన పిల్లలకు, ఇతర బంధుమిత్రులకు ఈ విషయాల్లో ప్రోత్సాహం కల్పించాల్సిన అవసరం, పాత పద్ధతులు విడనాడి పిల్లల అభిరుచులకు అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. మరొకసారి నూతన దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వివాహ పద్ధతికి అంగీకరించిన తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా స్ఫూర్తి తల్లిదండ్రులు మొదటి నుంచి ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ ఉద్యమం పట్ల ఎంతో స్ఫూర్తివంతంగా పనిచేసినటువంటి ఆదర్శ దంపతులు వాళ్ళు వాళ్ళిద్దరు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారిని శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడే మనందరి ముందు వివాహం చేసుకొని దంపతులైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే వాళ్ళ జీవితాంతం సుఖ సంతోషాలతో కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సమాజంలో అనేక రకాల అసమానతలు ఉన్నాయి. పేద ధనిక అనే వ్యత్యాసాలు ఉన్నాయి, కుల అసమానతలు ఉన్నాయి, స్త్రీ పురుష అసమానతలు ఉన్నాయి, మూఢ విశ్వాసాలు పెరుగుతున్నాయి, మతోన్మాద రాజకీయాలు పెరుగుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో వారిద్దరు కూడా ఈ సమాజంలో ఉండేటటువంటి అసమానతలను నిర్మూలించడం కోసం వాళ్ళ కుటుంబం పరంగా వాళ్ళిద్దరు కలిసి ఉండేటటువంటి పద్ధతిలో ఉంటూనే సమాజం కోసం ఉపయోగపడేటటువంటి పద్ధతుల్లో కూడా వారి జీవితంలో సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్మిక సంఘం అఖిల భారత ప్రధాన కార్యదర్శి బి వెంకట్ గారిని శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
నూతన దంపతులకు నా తరఫున, వ్యవసాయ కార్మిక సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనందరి ముందు ఇప్పుడే నూతన దంపతులుగా అయినటువంటి నూతన దంపతులకి సిఐటియు తరఫున, నా వ్యక్తిగతంగా నా తరఫున, మా కుటుంబ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు జ్యోతి గారిని శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
నూతన జంట స్ఫూర్తి స్వప్నికులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. I इस बार एक बात बताना चाहती हूँ, स्वप्निल को मैं हमारे जनवादी महिला समिति से पूरा बधाई दे रही हूँ। उर्मिला बहन को, देशमुख बहन को, दोनों को हमारे तरफ से बधाई दे रही हूँ। నిజంగా ఈ పెళ్లి ఎంత ఆదర్శవంతం అంటే, భారతి గోపాల్ గారు వాళ్ళ చిన్నప్పటి నుంచి ఈ వాతావరణంలో పెరిగి అనేక ప్రజా సంఘాలలో, మహిళా సంఘాల్లో భారతి పనిచేస్తూ ఉంది, ట్రేడ్ యూనియన్ మూమెంట్లో గోపాల్ గారు చేస్తూ ఉన్నారు. ఖమ్మంలో మొత్తంగా ఈ వాతావరణంలో ఇదైనారు, స్ఫూర్తి మొత్తంగా ఈ వాతావరణంలో పెరిగింది. ఈ పెళ్లి ఈ రకంగా చేసుకోవాలనే ఆలోచన రావడం సహజం, కానీ దీనికి అంగీకరించి స్వప్నిల్ అట్లాగే కుటుంబ సభ్యులు ఆ రకంగా ఆమోదం తెలపడం అనేది చాలా గొప్ప విషయం. और एक बार मेरी तरफ से आप सबको बधाई दे रहे हैं, కంగ్రాచులేషన్స్.
మున్నా నాగేశ్వరరావు గారిని శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా
ఇప్పుడే మనందరి సమక్షంలో నూతన దంపతులుగా మారినటువంటి స్వప్నిల్, స్ఫూర్తి ఇద్దరికి ఇద్దరి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. పెద్దలు చెప్పినట్టుగా ఇది ఆదర్శ వివాహం. అనేక అసమానతల్ని అధిగమించి, అడ్డుగోడలను అధిగమించి, కులం, మతం, ప్రాంతం, భాష అన్నింటిని అధిగమించి ఇద్దరు పరస్పరం ఇష్టపడి కలిసి ఉండటం కోసం తీసుకున్న నిర్ణయాన్ని అందరం ఆమోదించాం. ఇప్పటికే భవిష్యత్తులో ఇద్దరు కూడా అన్యోన్యంగా సమాజానికి ఆదర్శ దంపతులుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. నా తరఫున, సిపిఐఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున, ఖమ్మం జిల్లా ప్రజల తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వివాహాన్ని ఆమోదించినటువంటి ముఖ్యంగా అబ్బాయి వరుడు తల్లిదండ్రులు ఇద్దరిని కూడా అభినందిస్తూ సెలవు.
సాగర్ గారు,
స్ఫూర్తి స్వప్నిల్ భార్యాభర్తలుగా మారారు. వారికి తెలంగాణ రైతు సంఘం తరఫున, నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
स्फूर्ति और स्वप्निल दोनों अभी नया जोड़ी बन गया, उसको जो है मैं मुबारकबाद देते हुए अभी डबल एस है, एस एस और एक एस मिला के सक्सेसफुली वो लोग जो है मिलके जीना बोल के मेरा तरफ से जो है आशीर्वाद, आवाज की तरफ से भी शुभकामना दे रहा हूँ। Thank you.
మాజీ జిల్లా కార్యదర్శి సోమయ్య గారిని వచ్చి శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా.
సంతోషమైన విషయం ఈరోజు స్ఫూర్తి స్వప్ని స్ఫూర్తి ఇద్దరి వివాహం చాలా ఆదర్శవంతమైన అభ్యుదయకరమైన వివాహం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా నేను అభినందించేది ఏంటంటే గోపాలు భారతి గారిని నేను చాలా అభినందిస్తాను. ఎందుకంటే మా అందరి ఇల్లందు ప్రాంతం, వారిద్దరి మ్యారేజ్ కూడా ఇదే పద్ధతిలో జరిగింది. నాకు బాగా గుర్తు. నేను కూడా ఆ వివాహానికి హాజరైన ఇల్లు, వాళ్ళు కూడా స్టేజ్ మ్యారేజ్ చేసుకున్నారు. చాలా చక్కగా తన కూతురు మ్యారేజ్ కూడా, అమ్మాయి మ్యారేజ్ కూడా ఇదే పద్ధతిలో చేయడం సంతోషం. ఇలాంటి వివాహాల్ని ఈ విధంగా మనం అందరం కొనసాగించాలని చెప్పి కోరుతూ ఇద్దరి నూతన దంప దంపతులకు నా తరఫున ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. మహిళా సంఘం ఏపీ నాయకులు స్వరూపరాణి గారు రావాలి, శుభాకాంక్షలు తెలియజేయండి. తర్వాత సరళ గారు.
మా నాన్న చేయకూడదు.
స్ఫూర్తి, శక్తి, ప్రేమ, పరస్పర పరస్పర అవగాహనతో ప్రారంభమైన వాళ్ళ జీవితం నూతన దంపతులుగా ఈరోజు మారారు. వారి జీవితం మధురంగా అన్యోన్య అను అనురాగాలతో కొనసాగాలని చెప్పి కోరుతూ వారికి నూతన వధువరులకు శుభాకాంక్షలు తెలియజేస్తాము.
నెక్స్ట్ హైమావతి గారు.
తెలియజేస్తూ స్ఫూర్తిని అభినందిస్తున్నా నేను. ఎందుకంటే ఈ తరం యూత్ అంతా కూడా కన్జ్యూమరిజంలో పడిపోయి పెళ్ళంటే ఒక వేడుక, నమ్మకం ఉన్నా లేకపోయినా పెళ్ళంటే ఒక వేడుక, ఏ ఏ వేడుకని వదులుకోము అనే పద్ధతిలో మా కుటుంబాల్లో పిల్లలు కూడా, ఈ సమాజంలో ఈ సొసైటీలో పెరిగిన మా కుటుంబాల్లో పిల్లలు కూడా అంగీకరించని నేపథ్యంలో తాను యాక్సెప్ట్ చేస్తూ తన పార్ట్నర్ని కూడా యాక్సెప్ట్ చేయించిన స్ఫూర్తి ధైర్యానికి, కమిట్మెంట్కి మరొకసారి కంగ్రాట్స్ చెప్తూ, అభినందనలు చెప్తూ ఇద్దరి జీవితాలు సుఖ సంతోషాలతో కొనసాగుతాయని నమ్మకంతో ముగిస్తుంది.
ఆచార్యులు, అధ్యక్షులు, ప్రియమైన సోదరి మనందరికీ అభినందనలు, ధన్యవాదాలు. ఇప్పుడే నూతన దంపతులైనటువంటి స్ఫూర్తి స్వప్నికులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ రేపు కొంచెం ఇటువంటి స్టేజ్ మ్యారేజ్లకి, అభ్యుదయ మ్యారేజ్, స్టేజ్ మ్యారేజ్ వీటన్నిటికంటే కూడా పేరు నాకు అనిపించేది అభ్యుదయ భావాలు కలిగినటువంటి పెళ్ళిళ్ళకి ఆదరణ తగ్గుతున్న తరుణంలో ఇటువంటి వివాహానికి భారతి గారు, గోపాల్ గారు వాళ్ళంటే ఉద్యమం లోపల ఉన్నారు, వాళ్ళు నిర్ణయించుకోవడం, అదేవిధంగా అబ్బాయి వధువు తరపు కుటుంబాలు ఒప్పుకోవడం అనేది అభినందనీయం ఇక్కడ. ఆ విధంగా ఇవాళ ఇటువంటి అభ్యుదయ భావాల్ని, స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని నిలబెట్టేది ఈ వివాహ సందర్భం. అటువంటి వ్యక్తిత్వాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా భవిష్యత్తులో అందరం కూడా నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు. మరో